ఓం నమో వెంకటేశాయ. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థిని విద్యార్థులకు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఆ చల్లని పలుకులమ్మ తల్లి, చదువులమ్మ తల్లి మనందరి మీద చక్కటి కరుణా కటాక్షాలు ఉండాలని, చదువు అనేది కేవలము తరగతి గదిలోనే కాకుండా జనన మరణాల మధ్య మనము సాధించినటువంటి జ్ఞాన విజ్ఞాన సంపదని చదువు అంటాము. ఆ తల్లి కరుణా కటాక్షాలు మన మీద ఉండాలని ప్రార్థిస్తూ, ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామ అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామం పాతు సరస్వతి. సరస్వతి మయా దుష్ట వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదా దేవి చతుర్థం హంసవాహన పంచమం జగతి ఖ్యాత షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రి చ దశమం వరదాయిని ఏకాదశం శుద్ధఘంట ద్వాదశాం భువనేశ్వరి బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం పఠేన్నరః సర్వసిద్ధికరీ దక్ష ప్రసన్న పరమేశ్వరి సా మే వసతు దిక్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవై సదా పూజిత సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. గురుః బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికా అరతుషారపేన రజితాచలకాస పణీశకుంద మందార సుధాపయోదసిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ ఎన్నడు కల్గు భారతీ.
తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్ బూనితిన్ నీవు నా యుల్లంబందున నిల్చి జృంభణముగాన్ ఉక్తల్ సుశబ్దంబుల్ శోభిల్లంబల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పులాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. సరస్వతీ దేవతా కటాక్ష సిద్ధిరస్తు.